కేవలం సంపాదనే ధ్యేయంగా కాకుండా దాతృత్వంతో డాక్టర్ వి సత్య గంగరాజు స్థాపించిన మదర్ చారిటబుల్ ట్రస్ట్ను అభివృద్ధి చేద్దామంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత, Lakshmi enterprises shipping company managing director Chokkakula Venkatrao పిలుపునిచ్చారు. సబ్బవరంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సమీపంలో మదర్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన నిరుపేదలకు రగ్గులు పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో తన తల్లి మరణానంతరం ఆమె గుర్తుగా మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి కరోనా కష్టకాలంలో సైతం ఎంతో మందికి పలు రకాల సేవలందించి అందరి మన్ననలు పొందారని గుర్తు చేశారు. సత్యగంగరాజు సేవలను గుర్తించి జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు రివార్డులు లభించాయని ఆయన అభినందించారు. సబ్బవరం మండలంను సున్నం బట్టీలు వద్ద యాభై సెంట్లు విస్తీర్ణం గల స్థలాన్ని ట్రస్టుకు రాసి అక్కడ నిరుపేదలకు అనాథలకు ఆశ్రమం నిర్మిస్తున్నామని వెంకట్రావు తెలిపారు. ఈ భవన నిర్మాణానికి తన వంతు ధన సహాయం చేస్తానని ప్రకటించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ట్రస్ట్ వ్యవస్థాపకులు వి సత్యగంగరాజు మాట్లాడుతూ మదర్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపనలో ఎదుర్కొన్న ఇబ్బందులు, దాతలు ముందుకు వచ్చి సహాయానికి కృతజ్ఞతలు తెలిపారు.
నెక్స్ట్ ఇంజిరపు దుర్గమ్మ.
అందులో భాగంగానే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎలివేట్ చేస్తున్నటువంటి మరి మా పత్రికా సోల పత్రికా విలేక సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి నా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇందాకే బ్రదరు సోదరులు మాట్లాడారు, మరి ప్రసాద్ గారు సర్పంచ్ గారు రెండు వేల పద్నాలుగులో ఈరోజు ఈ ట్రస్ట్ మదర్ పేరు మీద ఆ తల్లి తల్లి గారు చనిపోయినట్టు చనిపోయినప్పుడు మరి ఆ బాధతో దుఃఖంతో పెట్టినటువంటి మరి దానిలో నేను ఇస్తానని చెప్పేసి ఈరోజు మరి ఈరోజు దగ్గర యాభై అరవై సెంట్లు ఇందాక బ్రదర్ అన్నారు, కానీ నేను చూసిన పద్దెనిమిది సెంట్లు అయితే బిల్డింగ్ అయితే పద్దెనిమిది సెంట్లే కానీ కానీ మొత్తం జాగ్రత్త చూసుకుంటే ఒక యాభై అరవై సెంట్లు. ఈరోజు ఐదు కోట్లు సుమారు మరి ఖరీదైనటువంటి భూమిని ఈరోజు ఈ ట్రస్ట్ గురించి వెచ్చిస్తున్నటువంటి మరి సోదరుల గంగరాజు గారు నిజంగా అభినందించాలి. ఈరోజు ఆ గుండె ధైర్యం కావాలి, అది తప్ప వేరే అవకాశాలు లేవని, ఆర్థికంగా వేరే అవకాశాలు లేనప్పటికి కూడా ఆయన్నే కాదు ఆయన సతీమణి గారిని కూడా, ఎందుకంటే మనం అభినందించక తప్పదు. ఈరోజు ఎంతో మందికి ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ఒక రూపాయి పెట్టినటువంటి పరిస్థితులు లేవు.
కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ చొక్కాకుల వెంకట్రావు అనేటువంటి వ్యక్తి మరి ఆయనకు ఎప్పుడు కూడా అండగా ఉంటా ఉన్నాడు. ఇక మీదట కూడా అండగా ఉంటానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లాలో ఉన్న అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు కూడా మరి ఉచితంగా ఎన్నో కార్యక్రమాలు, టైలరింగ్ కానీ అలాగే ఎన్నో కార్యక్రమాలు తన వంతుగా చేస్తూ మరి చేస్తున్నటువంటి మరి గంగరాజు గారిని కానీ మాస్టర్ గారిని కానీ వాళ్ళు ఎవరైతే ట్రస్ట్ సభ్యులు ఉన్నారో మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే ఎంతోమంది ఏదో ట్రస్ట్ నడుపుతున్నప్పుడు ఎంతోమంది అనుకోవచ్చు, ఈ ట్రస్ట్ నడిపి ఎందు గురించి నడుపుతున్నారు, వాళ్ళ స్వలాభం గురించి నడుపుతున్నారా, మరి ఆర్థికంగా బలపడ్డానికి నడుపుతున్నారని చెప్పి చాలామంది మరి అనుమానాలు రేకెత్తుతాయి. కానీ అది ఏమి కాదు, నేను చూసా. ఎందుకంటే ఈరోజు ఇందాక సోదరులు చెప్పినట్లుగా మరి ఆ రోజు ట్రస్ట్ పెట్టినప్పుడు ఇక్కడ మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఏదో ఒక ఈ ట్రస్ట్ మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది మన దేశం మొత్తం మీద ఇందాక చెప్పినట్లుగా ఇన్ని రివార్డులు అవార్డులు వచ్చాయంటే మరి దాని వెనుక వారి సైన్యం ఎవరైతే ట్రస్ట్ బోర్డు సత్యగంగరాజు గారిని నడిపిస్తున్నటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఉన్నారో మరి వారు కానీ వారి సతీమణి కానీ మరి వాళ్ళకు కూడా నా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంత ఎలివేట్ చేస్తూ భారతదేశంలోనే మరి ఆయన అవార్డులు గెలుచుకోవడానికి ముఖ్యంగా ప్రోత్సహిస్తున్నటువంటి మారుమూల గ్రామం అయినట్టే మరి ఏదైనా సరే
ఇందాక చాలా ఎమోషనల్గా తన జీవితంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా మనందరికీ తెలియజేయడం జరిగింది. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తన మదర్ చనిపోయిన సందర్భంగా మా వద్దకు వచ్చి ఇంకా పెద్ద కర్మ కూడా చేయనటువంటి సమయంలో, అన్నయ్య అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మరి అమ్మ చనిపోయిన దాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను, అమ్మకు గుర్తుగా మనం ఏదైనా చేయాలి, నాకున్నంతలో పేద ప్రజలకు సేవ చేస్తూ ఏదైనా ట్రస్ట్ నడిపించాలని చెప్పి నాకు ఆలోచన ఉంది. మరి నాకు తోడుగా మీరు కూడా మీలాంటి వాళ్ళు కొంతమంది నాకు జత అయినట్లయితే తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేయాలని ఉందని చెప్పినప్పుడు ఏదైనా ముందు కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పాము. తన మదర్ యొక్క పెద్ద కర్మ కార్యక్రమం రోజే తనకున్నంతలో ఆ రోజు ఎవరు కూడా ఏ సహాయం లేదు, తనకున్నంతలో తనకున్న సొంత డబ్బులతో ఆ రోజు కూడా ఇట్లా రెండు వందల మందికి పేదవారిని ఎంపిక చేసుకొని
అంత సహాయం చేయాలని చెప్పేసి నేను ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను. ఎందువలంటే మా అమ్మగారితో పాటు నేను కూడా చనిపోవాలనేటువంటి ఆలోచన స్థితిలోకి వెళ్ళిపోయిన సందర్భాలలో లేదు, నువ్వు ఇంకా ఈ భూమి మీద ఏదో కొన్ని కార్యాలు చేయాలని చెప్పేసి నాతోటి నా మైండ్ మాట్లాడుతున్న తరుణంలో నాకు నేను ధైర్యం తెచ్చి, చాలా మంది నువ్వు ఏమీ చేయలేవు, నీకు సాధ్యపడదు, నీ వల్ల కాదు, నువ్వు ఈ సమాజంలో నిలబడలేవు, సేవ అనేది ఏమంటే నీ దగ్గర చాలా డబ్బులు ఉండాలి, చాలా ఆస్తిపాస్తులు ఉండాలి, అలాంటి వరకు సాధ్యపడ.